హలో అండి, welcome back to Kitchen Bonanza. నేను మీ రమ్యశ్రీ. ఈరోజైతే మనము నువ్వుల పచ్చడిని తయారు చేసుకుందామండి. మామిడికాయ నువ్వుల పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఆవకాయ పచ్చడి అలాగే అల్లం పచ్చడి ఇష్టం లేని వాళ్ళు ఇలా నువ్వుల పచ్చడిని చేసి పెట్టుకోండి. మామిడికాయలతో చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనకి సంవత్సరం పాటు నిల్వ ఉంటుందన్నమాట. చిన్న పిల్లలు కూడా తినేయచ్చండి. ఈ పచ్చడి అయితే చప్పగా బాగుంటుందన్నమాట. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. అలాగే మనకి ఇది సంవత్సరం పాటు నిల్వ ఉంటుందన్నమాట. నేను చెప్పిన విధంగా పక్కా కొలతలతో కానీ మీరు ఈ పచ్చడిని అయితే పెట్టారనుకోండి, సంవత్సరం పాటు అస్సలు పాడవకుండా ఈ పచ్చడి అయితే నిల్వ ఉంటుంది. ముందుగా నేను ఇక్కడ కేజీ కాయల్ని తీసుకున్నాను. మామిడికాయలని మీడియం సైజులో ఉండే కాయలు అన్నమాట. కేజీ కాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసేసి మంచిగా తూడ్చేసుకొని తడి పూర్తిగా ఆరిపోయాక ఇప్పుడు దీనిలోకి అన్ని మసాలాలని కలిపేసుకుందాము. ముందుగా నేను ఇక్కడ జీలకర్ర పొడిని వేయించి తీసుకున్నాను. ఇది వచ్చేసి 10 గ్రామ్స్ అండి, అంటే కేజీకి సరిపడా చెప్తున్నాను అనమాట. అలాగే మనకి మెంతి పొడి అండి, ఇది దీనిని కూడా వేయించి తీసుకున్నాను, ఒక 20 గ్రామ్స్ అనమాట. వీటితో పాటు ఆవ పొడి అండి, ఆవ పొడి వచ్చేసి 200 గ్రామ్స్ అనమాట. దీంట్లో మనం కారం వేయం కాబట్టి కొద్దిగా ఆవపిండి అనేది ఎక్కువగా పడుతుంది. ఆవాలను మాత్రం వేయించి తీసుకోలేదండి, జీలకర్రని అలాగే మెంతులను మాత్రం వేయించి తీసుకున్నాను. 200 గ్రామ్స్ ఆవపొడి వేశాను. అలాగే ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనము దీంట్లోకి ఇంకా మిగతా ఇంగ్రీడియంట్స్ని వేసుకుందాము. పావు టీ స్పూన్ పసుపు అండి. పసుపుని ఎక్కువగా వేసుకోకండి, ముక్క మెత్తబడుతుంది. అలాగే మనము దీంట్లోకి ఉప్పును వేసుకున్నానండి. ఉప్పు వచ్చేసి 150 గ్రామ్స్. అలాగే వేయించి పొడి చేసుకున్న నువ్వుల పొడి అండి, ఇది వచ్చేసి 400 గ్రామ్స్ అన్నమాట. నువ్వుల పచ్చడి కాబట్టి నువ్వుల పొడి ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. పూర్తిగా వచ్చేసి 400 గ్రామ్స్ అన్నమాట నువ్వులు, దానిని పొడి చేసి వేసుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి ముద్ద అండి, ఒక 50 గ్రామ్స్ వరకు వేసానన్నమాట. ఎక్కువ వేయకూడదు, లేదంటే స్కిప్ కూడా చేసేయచ్చు అనమాట. జస్ట్ కొంచెం ఫ్లేవర్ గురించి అని చెప్పేసి అయితే వేసాను నేను. ఇప్పుడు ఇవన్నిటినీ కూడా బాగా కలిపేసుకుందాము ఒకసారి. ఆల్రెడీ నేను ఇక్కడ ఆయిల్ని బాగా వేడి చేసి పెట్టేసుకున్నానండి, ఒక హాఫ్ కేజీ ఆయిల్ని. అలాగే మనకి నువ్వు పప్పు నూనె అని దొరుకుతుందండి, మనకి ఇది పచ్చడిలోకి వేస్తారనమాట.
అది బాగా వేగిపోయాక, బాగా మరిగిపోయాక గోరువెచ్చగా ఉన్నప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇప్పుడు ఆయిల్ని కూడా వేసేసుకొని పచ్చడినంతా కూడా బాగా కలిపేసుకోవాలండి. ఇదంతా కూడా మంచిగా కలిసిపోయే విధంగా కలుపుకుంటేనే మనకి పచ్చడి అనేది చాలా రోజుల వరకు నిల్వ ఉంటుందన్నమాట. అలాగే పసుపుని ఎక్కువగా వేసుకోకండి, పచ్చగా కనిపిస్తుంది. అలాగే మనకి ముక్క కూడా తొందరగా మెత్తబడుతుందన్నమాట. ఇప్పుడు ఈ పచ్చడినంతా కూడా బాగా కలిపేసుకోవాలి. ఏదన్నా కొద్దిగా ఉప్పు అలాంటివి తక్కువగా ఉంటే చూసి తర్వాత యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీనినంతా కూడా ఒక డబ్బాలోకి వేసేసుకొని 3 డేస్ తర్వాత మనం మూత తీసి చూసి కలుపుకొని అన్నంలోకి వేసుకొని తిన్నా కానీ అప్పుడు ఏదైనా తక్కువగా ఉంటే మనము యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకైతే మనము ఒక 50 గ్రామ్స్ వెల్లుల్లి రెవ్వల్ని వేసుకుంటున్నానండి నేను. ఆల్రెడీ మనము ఒక 50 గ్రామ్స్ అల్లం వెల్లుల్లి ముద్ద వేసాము. ఒక 50 గ్రామ్స్ వెల్లుల్లి రెవ్వల్ని వేసుకుంటున్నాను. ఒకవేళ మీకు వెల్లుల్లి రెవ్వలు ఇష్టం లేదంటే కూడా స్కిప్ చేసేసుకోవచ్చు, కానీ వేస్తే మాత్రం పచ్చడిలోకి అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు వెల్లుల్లి రెవ్వల్ని కూడా వేసాం కదండి, ఒకసారి కలిపేసుకుందాము. వేడి వేడి అన్నంలోకి ఈ నువ్వుల పచ్చడిని వేసుకొని తిన్నారనుకోండి చాలా బాగుంటుంది. ఒకసారి అంతా కలిపేసాం కదా, ఒకసారి ఇలా చేతిపైన వేసుకొని టేస్ట్ చూసుకోండి. ఏదైనా కొంచెం తక్కువగా ఉంటే చూసి యాడ్ చేసుకోండి. కానీ మనం వేసిన కొలతలన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉంటాయండి. 400 గ్రామ్స్ నువ్వులు వేసాము, 150 గ్రామ్స్ ఏమో ఉప్పు వేసాము, 200 గ్రామ్స్ ఏమో ఆవపిండి వేసాము, మెంతి పొడి 20 గ్రామ్స్ వేసాము, జీలకర్ర 10 గ్రామ్స్ వేసాము, అలాగే హాఫ్ కేజీ నువ్వుల నూనెను వేసామన్నమాట. ఇప్పుడు పావు టీ స్పూన్ అయితే పసుపును కూడా వేసేసాము. వెల్లుల్లి రెవ్వలు, అల్లం వెల్లుల్లి ముద్ద ఒక 50 గ్రామ్స్ వేసామన్నమాట. ఇప్పుడు ఇదంతా కలిపేసుకున్నాం కదా, ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి వేసుకుంటున్నానండి నేనైతే. మీరు కావాలంటే మడతమాన్లో ఉంటే కూడా వేసుకోవచ్చు, లేదంటే సీసం డబ్బాలోకి కూడా దీనిని ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడంతా కూడా ఈ పచ్చడిని దాంట్లోకి తీసేసుకొని ఒక 3 డేస్ తర్వాత మళ్ళీ ఒకసారి కలియబెట్టేసుకొని అన్నంలో వేసుకొని తిన్నాకనే ఏదైనా ఉప్పు తక్కువగా ఉంటే చూసి వేసుకోండి. మనకి ఆవపిండి అయితే కరెక్ట్గా సరిపోతుంది, ఇంకా ఎక్స్ట్రా వేయాల్సిన అవసరం ఉండదన్నమాట. ఆయిల్ కూడా ఏదైనా తక్కువగా ఉంటే చూసి యాడ్ చేసి వేసుకోండి. మనం వేసిన ఆయిల్ కూడా మంచిగా ఉండాలన్నమాట, పర్ఫెక్ట్గా. అప్పుడే మనకి పచ్చడి లాస్ట్ వరకు కూడా తిన్నా కూడా మనకి ఆయిల్ ఆయిల్గా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా ఒక డబ్బాలోకి అయితే ఎత్తేసేసుకొని మూత పెట్టేస్తున్నాను. పైన పెట్టేసుకుంటానండి, గాడుపు అలాంటివి ఎలాంటి నీడలు పడకుండా. ఇప్పుడు పైన పెట్టేసుకొని 3 డేస్ అయింది చూసారు కదా, ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసింది, ముక్క కూడా మంచిగా కలిసిపోయింది. చూస్తేనే నోరూరిపోతుందండి, అంత టేస్టీగా ఉంటుంది ఈ మామిడికాయ నువ్వుల పచ్చడి. ఆవకాయ పచ్చడి ఇష్టం లేని వాళ్ళు అలాగే అలాగే అల్లం పచ్చడి ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ నువ్వుల పచ్చడి. నిజంగా చెప్తున్నాను, చాలా టేస్టీగా ఉంటుందండి. కారం ఇష్టపడని వాళ్ళు ఈ పచ్చడి అయితే చాలా ఇష్టంగా తింటారు, అంత టేస్టీగా కూడా ఉంటుంది. ఈ నువ్వుల మామిడికాయ పచ్చడి మీరు కూడా ఒకసారి డెఫినెట్గా తయారు చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ రూపంలో తప్పకుండా షేర్ చేయండి. బాయ్ అండి, మరి యొక్క కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాము.